హాయ్ హాయ్ అన్న.
ఆ, ఎలా చూడొచ్చు బ్రో ktr office మీద దాడి కాంగ్రెస్ కార్యకర్తలు?
దాడి చేసిరంటే ఇలా చూసుకుంటే గిట్ట ఆ క్యాంప్ ఆఫీస్ అనేది గతంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక క్యాంపస్ మన ఎమ్మెల్యే భవనం నిర్మాణం చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మా గవర్నమెంట్ ఉంది, మా సీఎం గారి ఫోటో పెట్టుకోవాలి ప్రోటోకాల్ ప్రకారం, మీ ఆఫీస్లో మా సీఎం గారి ఫోటో ఎందుకు పెట్టుకోలేదు అనే ధ్యేయంతో వారు కేకే మహేందర్ రెడ్డి గారి అనుచరులు దాడి చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఏదేమైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి చాలా మనం చూస్తుంటే అక్కడ ఆ విభేదాలు ఎట్లా స్టార్ట్ అయినాయి అంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎల్ఓసీలు కానీ అలాంటి సంక్షేమ పథకాలలో ktr గారు పాల్గొనట్లేదట.
ఉమ్,
వారి పక్కన ఉన్నటువంటి చిన్న స్థాయి లీడర్లతో ఇప్పిస్తామంటే గిట్ట అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మీ ఎమ్మెల్యే అవే ఉండట్లేదు, మీరు ఎట్లా ఇస్తారా, మీరు మేము ఇస్తాం, మరి మా ఇన్ఛార్జ్ ఉన్నాడు అని చెప్పేసి మా పార్టీ వాళ్ళ మేము ఇచ్చుకుంటామని చెప్పేసి అక్కడ లీడర్లు అందరూ లొల్లి పెట్టడం జరిగింది.
ఉమ్,
ఏదేమైనా కూడా కొన్ని నియమ నిబంధనల ప్రకారము సీఎం గారి ఫోటో పెట్టుకోవాల్సి ఉంటది. ఇప్పుడు మనం మనం చూసుకుంటే గిట్ట మనకు పటాన్చెరు ఎమ్మెల్యే కూడా మైపాల్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
సీఎం ఫోటో పెట్టకుండా మీరు kcr గారి ఫోటో ఎట్లా పెట్టారని చెప్పేసి రచ్చ రంబోలైంది, మొత్తం లొల్లి లొల్లి అయింది.
ఉమ్,
లొల్లి అయితే మళ్ళీ ఆఖరికి ఏం చేశారు, నాకు ktr గారు kcr గారు అంటే అభిమానం, నాకు నా నాయకుడు నచ్చిన నాయకుడు అని చెప్పేసి అన్నప్పటికీ కూడా ఫోటోని మళ్ళీ మార్పించారు.
ఉమ్,
అదే విధంగా గవర్నమెంట్ కు సంబంధించినటువంటి ప్రాపర్టీలు కానీ, గవర్నమెంట్ సంస్థలలో కానీ, గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ ఆ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నా ప్రతిపక్షం ఎమ్మెల్యే ఉన్నా కూడా కంపల్సరీ ప్రోటోకాల్ ప్రకారం మనం చూసుకుంటే సీఎం గారి ఫోటోను, సంబంధిత మంత్రి గారి ఫోటోను పెట్టుకోవాల్సి ఉంటది.
ఉమ్,
కాబట్టి కంపల్సరీ ఆ తరుణంలో వాళ్ళు దాడి చేయడం జరిగింది ఆఫీస్ మీద.
ఉమ్. అంటే ఫోటో పెడుతుంటే ఒకవేళ వాళ్ళు పెట్టలేదు సరే సరే, వీళ్ళు వెళ్ళి పెడుతుంటే అడ్డుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే మా ఇప్పుడు ktr గారు చూసుకుంటే గిట్ట వారు ఒక రాష్ట్ర నాయకులు, ఒక ముఖ్యమంత్రి గారి కొడుకు, ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీ సీఎం గారి ఫోటో మా ఆఫీస్ లో పెట్టుకుంటే మా ప్రెస్టేజ్ ఏం కావాలి, మా పార్టీ ఇక్కడ ఏం కావాలి, మా కార్యకర్తలు ఏ విధంగా అపార్థం చేసుకుంటారు, సీఎం గారి ఫోటో ఎట్లా పెడతారని చెప్పేసి మరి మేము మేము ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మరి మీరు మా మా సీఎం గారి ఫోటో మీ ఆఫీసులలో పెట్టుకున్నారా అనే ధ్యేయంతో వాళ్ళు ఆ విధంగా చెప్పడం జరిగింది.
ఉమ్,
కానీ ఎంతకేమైనా కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత సరే ఇప్పుడు ఏదైనా కూడా ఒక గవర్నమెంట్ ఉన్నటువంటి ఒక మన ప్రాంతానికి ఒక సీఎం వచ్చి స్థానిక ఒక ప్రతిపక్షం ఎమ్మెల్యే వచ్చినా ఉన్నా కూడా సీఎం గారు వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం సీఎం గారు వచ్చినప్పుడు ఆ ప్రతిపక్షం ఎమ్మెల్యేని కూడా పోవాల్సి ఉంటది. సీఎం రాష్ట్ర ప్రభుత్వం నియమ నిబంధనల ప్రకారం సీఎం గారి ఫోటో పెట్టాల్సి ఉంటే పెట్టాలి, అది రూల్ అది.
ఉమ్. రాహుల్ గాంధీ గారి ఆఫీస్ లో మోడీ గారి ఫోటో ఉందా అని అడగటం ఎంతో ఎలా చూడొచ్చు?
యా, ఇది కూడా సూపర్ క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మీరు పెట్టుకుంటారు కదా, మరి రాహుల్ గాంధీ గారు కూడా ఒక ఎంపీయే కదా, మరి ఒక దేశ ప్రధాని ఫోటో ఎందుకు పెట్టుకోలేదు అని చెప్పి కూడా క్వశ్చన్ రేజ్ చేయడం చాలా కరెక్ట్ అయిన విషయం అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళంటే ఇప్పుడు ఈ ప్రాంతం మా ఇప్పుడు రాష్ట్రానికి వస్తే మా మా ముఖ్యమంత్రి గారి ఫోటో ఎందుకు పెట్టుకోవాలని కార్యకర్తల ఆందోళన చేయడం అనేది ఆ విషయం ఇష్యూగా మారింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అక్కడ పోయి కొట్లాటలు కూడా కావాలి.
ఉమ్,
ఇప్పుడు ప్రధానమంత్రి ఆ, అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు పోయి రాహుల్ గాంధీ అయితే ఎవరు అడగట్లేదు. అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల ఎందుకు అడగలేదు కాబట్టి కంపల్సరీ ఏదేమైనా రూల్స్ ఉంటే కూడా కంపల్సరీ పెట్టాలి. అది ఎవరైనా కూడా రూల్ అది.
Okay sir, thank you.